Rajanna Sircilla జిల్లా వేములవాడ మున్సిపల్ విలీన గ్రామం కాషాయపల్లిలో ఆ వార్డు ప్రజలు రోడ్లపై వరి నాట్లు వేసి నిరసన తెలిపారు. రోడ్డంతా గుంతలమయంగా మారిందని పాలకులు పట్టించుకోవడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. వెంటనే రోడ్డు బాగు చేయించాలని అధికారులను వేడుకున్నారు. తమ గ్రామాన్ని మున్సిపల్లో విలీనం చేసిన తర్వాత ఇక్కడికి ఒక్క అధికారి కూడా వచ్చిన దాఖలాలు లేవన్నారు. స్థానిక కౌన్సిలర్ సైతం పట్టించుకోవడం లేదని వాపోయారు. వర్షం పడినప్పుడల్లా తాము తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని వెంటనే రోడ్డుకు మరమ్మతులు చేయించాలని వారు కోరారు.
రోడ్డు కొనాయిపల్లి కొండన పాట అందేటట్టు ఈ రోడ్డు కావాలి. లేకపోతే మేము కాళ్ళు ఇరిగి చేతులు ఇరిగి అడ్డం పడి సత్తరు. ఈ రోడ్డు పోయిర్రు, ఈ ఊళ్ళో మీరు మంది లేరా, ఈ ఊళ్ళో మీరు మనుషులు లేరా, ఈ రోడ్డు ఎందుకు అయితలేదు మీకు అని వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు అందరూ అడుగుతుర్రు. మాకు రోడ్డు కావాలి.
అధికారులు లేరా? అధికారులు లేరు.
రోడ్డు అయ్యేటట్టు ఇరి దయచేసి.
ఈ కాసేపల్లి గ్రామంలో ఈ తొవ్వ అనేటువంటిది బాగా ఖరాబ్ అయిపోయింది. దీన్ని పట్టించుకునే నాదుడే లేడు. మన కమిషనర్కి కూడా ఫోన్లు ఎన్నోసార్లు చేయడం జరిగింది. ఇంతవరకు ఏ ఎవరు పట్టించుకోలేదు. ఇక్కడ ఈ తొవ్వ అనేది మొత్తం వృధా అయిపోయి వాట వరి నాట్లు వేసే పరిస్థితి వచ్చింది. ఈ గ్రామాన్యంలో ఈ తొవ్వను మాత్రం ఎవరు ఇంతవరకు పట్టించుకోలేదు. ఏ అధికారులకు దీన్ని ప్రోత్సహిస్తలేరు. కాబట్టి దీన్ని తొందరగా దీని గురించి చర్య తీసుకొని దీన్ని ఏర్పాటు దీన్ని ఈ గ్రామాన్ని కొంచెం అభివృద్ధి చేయాలని కోరుకుంటున్నాము.
ఈ వార్డుని ఎవరు కమిషనర్ కానీ ఎవరు కానీ ఎవరు పట్టించుకున్నాడు నాదుడు లేడు. ఇదివరకు పోస్తున్నారు, ఎమ్మెల్యే వచ్చిండు, ఒకసారి చూసిండు, అయినా పట్టించుకోలేదు. దీని మీద నడిస్తే నడవస్తలేదు, బండ్లైనా పోతే అడ్డం పడుడు అవుతుంది. ఏమైనా వరి నాట్లేసే స్థాయికి అయిపోయింది, వేసినాం. అందు గురించి తొవ్వను పట్టించుకోవాలి, తొందరగా దీన్ని చెయ్యాలని మా యొక్క వినయం.